Hello friends, నేను rajiv erram. Allu arjun నిన్న అనవసరంగా ప్రెస్ మీట్ పెట్టి తప్పు చేశాడేమో అనిపిస్తుంది. అసెంబ్లీలో తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సంధ్యా థియేటర్ ఇష్యూ పైన మాట్లాడిన తర్వాత దానికి కౌంటర్గా Allu arjun అండ్ ఆయన తండ్రి అల్లు అరవింద్ గారు ఇద్దరు ప్రెస్ మీట్ పెట్టారు. ఈ సందర్భంగా Allu arjun చేసిన కొన్ని ముఖ్యమైన విషయాలు ఏవైతున్నాయో, సినిమా థియేటర్కి నేను వెళ్ళిన తర్వాత తొక్కిసలాట జరిగిందనే విషయం నాకు తెలియదు, నేను థియేటర్లో ఉన్నప్పుడు ఒక మహిళ చనిపోయిందని నాకెవరు చెప్పలేదు, నాకు తెలిసి ఉంటే నేను బయటకు వచ్చేవాడిని. ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారు అసెంబ్లీలో నా క్యారెక్టర్ని అసాసినేట్ చేసే విధంగా ఆయన మాట్లాడారు. ఆ మహిళ చనిపోయిందని తెలిసి కూడా నేను థియేటర్ నుంచి బయటకు రాలేదని చెప్పడం నాకు చాలా బాధ కలిగించింది. నా ఫ్యాన్స్ అంటే నాకు చాలా ఇష్టం అంటూ పోలీసుల వైపు తప్పు ఉన్నట్లుగా నిన్న Allu arjun ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడారు. వెంటనే పోలీసులు ఈ సంధ్యా థియేటర్కి సంబంధించినటువంటి అక్కడ జరిగిన టోటల్ తతంగం ఏదైతే Allu arjun రావడం దగ్గర నుంచి థియేటర్ నుంచి బయటకు వెళ్ళిపోయేంత వరకు కూడా ఒక వీడియోను రిలీజ్ చేశారు. Pin to pin Allu Arjun వచ్చినప్పుడు, అలాగే ఆయన థియేటర్లోకి ఎంట్రీ ఇచ్చేటప్పుడు కానీ, అక్కడ ఏదైతే పోలీసుల లాఠీ చార్జీ, జనాలు టికెట్లు ఉన్నోడు టికెట్ లేనోడు అందరు చొచ్చుకొని వెళ్ళడం, ఇదంతా నిన్న ఒక వీడియోనైతే రిలీజ్ చేశారు. ముఖ్యంగా ఇవాళ చూస్తే అసిస్టెంట్ పోలీస్ కమిషనర్ విష్ణుమూర్తి గారు ఒక ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన విధానం బట్టి చూస్తూ ఉంటే నాకే ఏదోలా అనిపించేసింది. సినిమా ఇండస్ట్రీని ఆయన ఒక రకంగా హెచ్చరించాడు కంప్లీట్గా. ఆయన చేసిన కామెంట్స్ అంటే, ఎప్పుడైతే Allu arjun పోలీసుల వైపే తప్పు ఉంది, నా తప్పు ఏమీ లేదని చెప్పిన వెంటనే పోలీసు యంత్రాంగం అంతా కమిషనర్ స్థాయి నుంచి సివి ఆనంద్ గారు, అలాగే ఈ అసిస్టెంట్ పోలీస్ కమిషనర్ కానీ, అలాగే డీజీపీ గారు కానీ, అలాగే మిగతా పోలీస్కు సంబంధించినటువంటి అధికారులందరూ ప్రెస్ మీట్ పెట్టి అందరూ కూడా అల్లు అర్జున్దే తప్పు ఉంది, మేము బయట మహిళ చనిపోయింది, మీరు బయటకు వెళ్ళిపోండి అని చెప్పినా కూడా రాలేదు. అలాగే డీజీపీ గారు కల్పించుకున్న తర్వాతనే Allu arjun గారిని మేము బయటకు తీసుకొచ్చామని చెప్పేసి మాట్లాడడం జరిగింది. దానికి సంబంధించిన వీడియో ప్రజెంటేషన్ కూడా వాళ్ళు చేశారు. అంటే డీజీపీ గారు వెళ్ళడం, Allu arjun గారిని బయటకు తీసుకురావడం, ఇదంతా జరిగింది. అంటే ఇక్కడ నిన్న Allu arjun తన వైపు తప్పు లేదు, పోలీసుల వైపు తప్పు ఉంది అనేలాగా ఒక అబద్ధం చెప్పాడనేది స్పష్టంగా కనబడతా ఉంది. అయితే దీన్ని బేస్ చేసుకొని నిన్న పోలీసులపై తప్పుగా మాట్లాడినందుకు అసిస్టెంట్ కమిషనర్ విష్ణుమూర్తి గారు చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు. ముఖ్యంగా తెలుగు సినిమా ఇండస్ట్రీకి ఆయన వార్నింగ్ ఇచ్చేశాడు. తోలు జాగ్రత్తగా పెట్టుకోండి, లేదంటే మీ తోలు తీస్తామని చెప్పడం కానీ, అలాగే ఏకవచనం పెట్టి నువ్వు నువ్వు అని సంబోధించడం కానీ,
నువ్వు చేసేదేంటి? నీకు ఎవడిస్తున్నాడు గైడెన్స్? చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. మీరు మీ తోలు మంచిగా ఉంచుకోకపోతే, తోలు పలగొడతాం.
అలాగే మీరు ఎలాంటి సినిమాలు తీస్తూ ఉన్నారు? పుష్ప అనే సినిమాలో పోలీస్ ఆఫీసర్ని దారుణంగా చూపించారు మీరు. మీరేమైనా జై భీమ్ లాంటి సినిమాలు తీస్తున్నారా? లేకుంటే పా రంజిత్ అనే ఒక తమిళ డైరెక్టర్ని ఎగ్జాంపుల్గా చెప్తూ ఆయన తీసే సామాజిక విలువలు ఉన్నటువంటి అలాంటి సినిమాలు తీస్తున్నారా? లేకుంటే కులాలను సంబంధించినటువంటి కులాలను గొప్పగా చూపించే సినిమాలు తీస్తున్నారా? లేదంటే సాగర సంగమం లాంటి సినిమాలు తీశారా అంటూ సినిమా ఇండస్ట్రీపై ఆయన విరుచుకుపడ్డారు. ముఖ్యంగా ఆయన మాట్లాడిన దాంట్లో మీరు ఎక్కడి నుంచో ఇక్కడికి వచ్చారు, సినిమా ఇండస్ట్రీ అభివృద్ధిలోకి రావాలని ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం మీకు ల్యాండ్స్ ఇస్తే మీరు చేస్తుంది ఏంటి? అలాగే అల్లు అర్జున్ని నీ ఆధార్ కార్డు ఎక్కడుందో తెలియదు, ఆంధ్రాలో ఉందా తెలంగాణలో ఉందో తెలియదు అనే విధంగా చాలా చాలా సీరియస్గా రియాక్ట్ అయ్యారు.
పోలీస్ అధికారులు నాకు చెప్పలేదు, నన్ను పిలవలేదు, నేను చెప్తే వెళ్ళిపోయేటోడిని. ఎందుకు చెప్తారు నీకు? నువ్వు తీసిమార్ ఖాన్వా? నువ్వు మామూలు పౌరుడివి, నువ్వు you are a common citizen. నీకు సిటిజన్షిప్ ఇక్కడ ఉందో లేదో కూడా తెలియదు. నీ ఆధార్ కార్డు ఎక్కడ ఉందో మాకు తెలియదు. ఫస్ట్ ఆంధ్రాలో ఉందా, తెలంగాణలో ఉందా, ముందు అది డిక్లేర్ చేయి మాకు. ఏంటి ఈ వ్యవస్థ ఏంది, నువ్వు చేసే కథ ఏంది? మా యొక్క అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి, అక్కడ బ్రహ్మాండమైనటువంటి పైసలు, ప్రజల పైసలతో చర్చలు నడుస్తున్నాయి. నీ రామాయణం ఏందిరా బాబు మాది ఇక్కడ? ఇది ఏంటిది ఇక్కడ? గంట సమయం, it is a valuable time. ఒక నిమిషానికి 2 లక్షలు 3 లక్షలు ఖర్చు అవుతాయి. గంట సమయం పోయింది మా అసెంబ్లీ. ఏమంటావు అసలు? నీ గురించి మేమెందుకు ఇక్కడ బాధపడాలి? పిచ్చి పిచ్చిగా నీకు ఈ తెలంగాణ సమాజం చాలా మంచిది, సౌమ్యులు, ఎవరినైనా ఆదరిస్తారు కాబట్టి మీరు ఇంకా ఇక్కడ నాటకాలు చేస్తూ ఉన్నారు.
అలాగే ఆయన పెట్టిన ప్రెస్ మీట్ సంబంధించిన వీడియో కింద కామెంట్స్ చూస్తూ ఉంటే చాలా మిశ్రమంగా కనబడతా ఉన్నాయి. దీంట్లో తెలంగాణ ఆంధ్ర ఇష్యూ ఎందుకు వచ్చింది, ఆఫీసర్ ఎందుకు దాని గురించి మాట్లాడాల్సి వచ్చింది అనేది కూడా చాలామంది రైజ్ చేస్తూ ఉన్నారు. అసలు నాకు అర్థం కావట్లేదు, ఇది ఎటు నుంచి ఎటు వెళ్ళిపోతుంది. Allu arjun సమయానికి కనుక స్పందించి ఉంటే ఈ ఇష్యూ ఎప్పుడో క్లోజ్ అయిపోయేది.
పైగా నిన్న ప్రెస్ మీట్ పెట్టి నా తప్పేం లేదు, పోలీసుల వైపే వేలెత్తి చూపించడంతో వాళ్ళందరూ ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టి అల్లు అర్జున్దే తప్పు అనే విధంగా మాట్లాడమే కాకుండా టోటల్ ఇండస్ట్రీ మీద పడ్డారు, ఫిల్మ్ ఇండస్ట్రీ మీద పడ్డారు. ఈ అసిస్టెంట్ కమిషనర్ ఆఫ్ పోలీస్ పెట్టిన ప్రెస్ మీట్ చూసిన తర్వాత తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖులు ఖచ్చితంగా ఆలోచనలు అయితే పడతారు 100%. ఆయన మాట్లాడిన విధానం ఒక రాజకీయ నాయకుడిలా ఉంది. ఎక్కడ కూడా ఒక ఆఫీసర్లాగా ఆయన ఎక్కడ మాట్లాడే తోలు తీస్తామంటున్నారు. మేమే గనక మా పోలీసులు అందరం గనక మేము ఎక్కడ కట్ చేయాలో అక్కడ కట్ చేస్తే నువ్వు జనాలు ఎలా తిరుగుతావో చూస్తామనే విధంగా వార్నింగ్లు ఇవ్వడమే కాకుండా ఎవరికన్నా కడుపు మండిందనుకో నీ పరిస్థితి ఏందో, నువ్వు చాలా దారుణమైన మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుందని ఒక ఆఫీసర్ ఎలా మాట్లాడతాడో కూడా చాలామంది కింద కామెంట్లు పెడతా ఉన్నారు. అసలు నిజంగా ఏమైపోతుంది? ఒక సినిమా ఇండస్ట్రీని ఏమన్నా రాజకీయ నాయకులు టార్గెట్ చేశారా అనే కోణం కూడా ఇప్పుడు కొత్తగా కనబడతా ఉంది. ఎందుకంటే నిన్న Allu arjun ప్రెస్ మీట్ పెట్టిన వెంటనే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ముఖ్య నాయకులు, మంత్రులు, ఎమ్మెల్యేలు స్పందించారు. Allu arjun టార్గెట్ చేసుకొని చాలా దారుణంగా మాట్లాడారు. అలాగే ఇప్పుడు పోలీస్ యంత్రాంగం కూడా అల్లు అర్జున్ని ఒక చెడుగుడు ఆడేసుకుంటుంది. ముఖ్యంగా ఇండస్ట్రీ మీద పడ్డారు ఇప్పుడు. అంటే ఇక్కడ Allu arjun చేసిన ఒక పనికి ఇప్పుడు ఇండస్ట్రీ మొత్తం తగిన మూల్యం చెల్లించుకోవాల్సిన అవసరం వచ్చింది ఇప్పుడు. ఎందుకంటే ఇప్పటికే గత ప్రభుత్వమే, కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఇండస్ట్రీని చులకనగా చేశారు. ఇప్పుడు ఇలాంటి సంఘటనల వల్ల ఇవాళ ఇండస్ట్రీ పరువు మొత్తం రోడ్డు మీద పడిపోయింది. అసలు ఇలాంటి తెలుగు సినిమా ఇండస్ట్రీ, ఇవాళ Telugu cinema industry pan India లెవెల్లో, పాన్ వరల్డ్ లెవెల్లో పేరు ప్రఖ్యాతలు సంపాదించుకుంటున్న ఇండస్ట్రీని ఇవాళ రోడ్డు మీద పడేశారు. అసలు ఒక పోలీస్ ఆఫీసర్ వార్నింగ్ ఇవ్వడం అనేది ఇప్పటి వరకు చరిత్రలో జరగలేదు. తోలు తీస్తానంటున్నాడు ఆయన. అసలు ఇండస్ట్రీ పెద్దలకు కూడా వార్నింగ్ ఎలా కనబడుతూ ఉంది? ఏంటి అసలు ఏం జరుగుతుంది? వాస్తవానికి మనం నిజాలు మాట్లాడుకోవాల్సి వస్తే తెలుగు సినిమా ఇండస్ట్రీ ఎంతోమందికి ఇవాళ బతుకునిస్తుంది, ఇవాళ ఎంతోమందికి ఉపాధి కల్పిస్తుంది. ఇవాళ ఆంధ్రప్రదేశ్లో తెలుగు సినిమా ఇండస్ట్రీ లేకపోయింది అనే ఆవేదనతో చాలామంది అక్కడ రాజకీయ నాయకులు బాధపడతా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి తెలుగు సినిమా ఇండస్ట్రీని ఎందుకు తక్కువ చేశాడు అంటే, తెలుగు సినిమా ఇండస్ట్రీ తెలంగాణలో ఉంది కాదు, ఆంధ్రాకి రండి, మీరు ఆంధ్రాలో పెట్టండి, ఇక్కడి నుంచి సినిమాలు తీయండి అని అడిగాడు ఆయన. కానీ ఇండస్ట్రీ తెలంగాణలో ఉంది. అదే కోపం ఆ రోజున జగన్మోహన్ రెడ్డికి. అందుకే ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు వెళ్ళినా కూడా ఆయన మీరేమో అక్కడ ఉంటారు, ఇక్కడ నుంచి వెళ్ళి మీరు టికెట్ల రేట్లు పెంచుకుంటారు అనే విధంగా ఆయన చులకన చేశాడు ఆ రోజు. ఇక్కడ తెలంగాణలో తెలుగు సినిమా ఇండస్ట్రీ ఉన్నదాన్ని ఇవాళ బయటకు పంపించేలా ఉంది వీళ్ళ మాటలు బట్టి చూస్తూ ఉంటే.
ఎందుకంటే ఇది కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించేది సినిమా ఇండస్ట్రీ. ఇవాళ కొత్తగా ఉపాధిని మనం క్రియేట్ చేయలేము, ఉన్న ఉపాధిని పొడగొట్టుకునేలా తయారైపోయింది ఇవాళ. ఇవాళ తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించినటువంటి స్టార్ హీరోలు కానీ, దర్శక నిర్మాతలు కానీ ఇవాళ ఎన్ని కోట్ల ట్యాక్స్ కడుతున్నారో తెలుసా? ఇవాళ కొన్ని లక్షల మంది తెలుగు సినిమా ఇండస్ట్రీ మీద ఆధారపడ్డ వ్యక్తులు, వాళ్ళ జీవనోపాధి ఇవాళ హైదరాబాద్లో ఉంది. వీళ్ళందరి జీవితాలకు ఇవాళ ఇబ్బంది కలిగించే ఒక ప్రయత్నమా ఏంటో అర్థం కాని పరిస్థితి. కానీ తెలుగు సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలు కానీ దర్శక నిర్మాతలు కానీ కూర్చొని మాట్లాడుకోవాల్సిన అవసరం వచ్చింది. ప్రభుత్వం అండదండలు లేకపోతే ఏ ఇండస్ట్రీ కూడా బతికి బట్ట కట్టలేదు. అది సినిమా ఇండస్ట్రీ కానీ లేదా సాఫ్ట్వేర్కి సంబంధించిన ఇండస్ట్రీ కానీ ఏది అయినా కానీ ఇవాళ ప్రభుత్వం కూడా ఆలోచించుకోవాలి. ఇలాంటి ఇండస్ట్రీలు, ఇలాంటి ఉపాధినిచ్చే ఇండస్ట్రీలు కొత్తగా మనం ఉపాధి తీసుకురాలేం కాబట్టి ఇలాంటి ఇండస్ట్రీలను కాపాడుకుంటూనే ఇలాంటి తప్పుడు పనులు జరిగినప్పుడు ఖచ్చితంగా వాళ్ళకు పిలిచి మాట్లాడడము, సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన పెద్దలను కూర్చోబెట్టి ముఖ్యమంత్రి స్థాయి వ్యక్తులు లేకుంటే సినిమాటోగ్రఫీ మినిస్టర్ గారిని కూర్చోబెట్టి ఇలాంటివి జరగకూడదు, దీనివల్ల జనాలకు ఇబ్బంది కలుగుతుందనే విషయాన్ని పెద్దలతో చెప్తే బాగుండేది. కానీ ఇండస్ట్రీకి మాత్రం ఇది ఇలాంటి చర్యలు అయితే ఇబ్బంది కలిగించేవే.